హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మొన్న చెప్పాను కదా కూరగాయ మొక్కలు విత్తనాలు పెడదామని చెప్పి శుభ్రం చేస్తున్నామని కలుపంతా అదంతా పీకాం ఫ్రెండ్స్. ఇంకా వర్షం పడుతుంది కదా ఎలాగో అని ఈరోజు అయితే విత్తనాలు నాటుతున్నాం అనమాట. సో ఈరోజు వీడియో వచ్చేసి అయితే ఇదనమాట, చూడండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదంతా అయితే పీకామన్నమాట. గోడ వంపులుగా కొంచెం తీగలు, బీర తీగలు, సొర తీగలు అలాంటివి పెట్టి ఇంకా ఈ ఖాళీ ప్లేస్లో అయితే వంగ మొక్కలు, బెండ మొక్కలు విత్తనాలు అవి పెడదామని చెప్పి చూస్తున్నాం అనమాట. చూసేయండి, నాటుతున్నాం
సో ఫ్రెండ్స్, ఈ విత్తనాలు అయితే నాటుతున్నాం అనమాట. ఇప్పుడు ఇవి వచ్చేసి చిక్కుడు విత్తనాలు అనమాట. ఇంకా ఇవి వచ్చేసి బెండ విత్తనాలు, ఇవి వచ్చి గుమ్మడి విత్తనాలు, ఇవి వచ్చేసేమో కాకరకాయ విత్తనాలు, ఇంక ఇవైతే సొర విత్తనాలు అనమాట. ప్రస్తుతానికైతే ఇంకా ఈ ఐదు ఉన్నాయన్నమాట ఇంట్లో, ఇవైతే నాటుతున్నాము చూడండి.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే తవ్వుతున్నాం అనమాట. ఎందుకంటే నిన్న పడింది ఫ్రెండ్స్ వర్షం, భూమి అయితే కొంచెం తేమగానే ఉంది, మొత్తం ఈజీగానే వస్తుంది. ఇంకా పైన వేసేద్దాంలే. ఈరోజు కూడా వర్షం వచ్చేలాగా ఉందన్నమాట, మబ్బులు అయితే పట్టాయి చూడండి. అందుకోసమే ఇంకా మబ్బులు పట్టే ఉన్నాయి అని చెప్పి ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. ఏదో మన ఇంట్లో వరకు కొంచెం బయట కొనుక్కోకుండా ఆర్గానిక్గా ఏం మందులు అలాంటివి వేయకోకుండా తింటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి కూడా. ఖాళీ స్థలం ఉన్నప్పుడు ఇంకా వేస్ట్ చేయటం ఎందుకు అని చెప్పి విత్తనాలు అయితే పెడుతున్నాం.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే బెండ విత్తనాలు వేస్తున్నాం అనమాట. ఒక ఐదారు గుంటలు అయితే తవ్వాము, దాంట్లో రెండు రెండు విత్తనాలు అయితే వేస్తున్నాము చూడండి.
ఇవి మొక్కలే కాబట్టి ఈ ధరని పెట్టామన్నమాట. ఇంకా అవి కాకర తీగ, సొరతీగ అవి అయితే గోడెంపలకు పెడితే కొంచెం ఏదైనా కర్ర కట్టి పైకి పెట్టొచ్చని ఇలా అటు పెట్టలేదన్నమాట. గుమ్మడి విత్తనం అయితే ఇక్కడ వేస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇటు పక్క వచ్చేసి కొంచెం గడ్డి బండలు ఉన్నాయన్నమాట. కింద కిందే కాబట్టి గుమ్మడి తీగ పాకేది కింద కిందకి ఇలా పాక్కుంటూ వెళ్ళిపోతుంది అని చెప్పి ఇంకా ఇక్కడైతే పాతేసాము.
వంగ మొక్కలు అయితే ఆల్రెడీ ఒక ఉన్నాయి ఫ్రెండ్స్, ఒక మూడు అయితే ఉన్నాయి. ఇక్కడ కొంచెం వర్షం పడితే కాయలు అయితే కాస్తాయి. ఈ రెండింటికైతే కాయలు కాస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదేమో బోరంకాయలు అనమాట, ఇది వచ్చేసి చిన్న వంకాయలు. ఇంకా అక్కడ అక్కడైతే రెండు కాకర తీగలు ఉన్నాయి ఆల్రెడీ. కాయలు కూడా కాసాయి ఫ్రెండ్స్, రెండు మూడు కాయలు కూడా వచ్చాయి, అవి తెంపాలి. ఇంక ఈ ఖాళీ ప్లేస్లో అయితే ఇప్పుడు విత్తనాలు పెడుతున్నాము. ఈ గోడంపులు అయితే ఇప్పుడు సొర విత్తనాలు పెడదామని చెప్పి తవ్వుతున్నాడు. సొరతీగ తీగలు అయితే ఏదైనా ఒక్కటి నాటుకున్నా కానీ చాలండి, ఇన్ని విత్తనాలలో మనకి బోల్డ్ కాయలు అయితే కాస్తాయి మనకి. అందుకని ఇంకా ఇక్కడ సొర విత్తనాలు అయితే నాటుతున్నాడు. ఇప్పుడు ఎన్ని వేస్తున్నా గుంటకి? నాలుగా? ఒక్కో దాంట్లో వచ్చేసి నాలుగు విత్తనాలు అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. సొర విత్తనాలు కూడా అయిపోయాయి,
నాలుగు ఆపేసిన.
చాలులే. ఇప్పుడేంటి కాకర విత్తనాలా? నెక్స్ట్ కాకర విత్తనాలు ఒకటి, చిక్కుడు విత్తనాలు ఉన్నాయి, ఇంకా అవి కూడా పెడితే అయిపోతుంది. ప్రస్తుతానికైతే ఇవి ఉన్నాయి. ఇంకా తర్వాత గోంగూర నారు అవి చల్లాలి ఫ్రెండ్స్. ఈ ఖాళీ ప్లేస్లో ఇదంతా ఖాళీగా ఉంది కదా, ఈ ఖాళీ ప్లేసులలో వచ్చేసి గోంగూర చల్లుకుంటే ఇటు చివరిలో బెండ మొక్కలు ఇంకా వంగ మొక్కలు అవి పెట్టుకున్నాము. గోడంపులకు వచ్చేసి తీగలు పెడుతున్నాము. మధ్యలో వచ్చేసి గోంగూర నారు, తోటకూర అవి చల్లాలన్నమాట, పాలకూర కానీ అలాంటి. కాకరదా చిక్కుడా?
కాకరకాయ
చిక్కుడు విత్తనాలు పెట్టరాదు లేదంటే
కాకరకాయ వేస్తాను.
వేయి మరి. ఇంకా
వేసిన అటు చిక్కుడుకాయ.
చిక్కుడుకాయలు అయితే ఇటు కొంచెం పాకుద్ది కదా పెద్దగా. ఆడ కాకర తీగలు ఉన్నాయిగా రెండు, ఇంకెందుకని.
చాలు. కాకర విత్తనాలు కూడా నాటామన్నమాట. చాలే చాలే చిక్కుడు విత్తనాలు పెట్టాం. నెక్స్ట్ వచ్చేసి చిక్కుడు తీక్క అయితే ఇక్కడ తీస్తున్నాము. ఇంకా చాలా ప్లేస్ ఉందిలే కానీ ఫ్రెండ్స్, గడ్డ అయితే పీకలేదు. కలుపు మొక్కలు మొత్తం మొన్న కొంచెమే పీకాము, ఇంకా మిగిలింది కూడా పీకి మిగిలిన మొక్కలు అయితే నాటాలి. సో ఫ్రెండ్స్ చిక్కుడు విత్తనాలు అయితే నాటే నాటుతున్నాం అనమాట. చిక్కుడు విత్తనాలు అయితే వేసేసాము. సో ఫ్రెండ్స్ వీడియో అయితే ఫుల్గా చూడండి అనమాట. నచ్చుద్దనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి.
ఫోన్కి వేస్తున్నా.
ఏయ్
కరెంట్ కష్టం.
వద్దులే. ఇంకో పాదుకైతే ఇక్కడ వేస్తున్నాం ఫ్రెండ్స్. రెండిట్లో ఏదో ఒకటి బతికిద్దులే అని చెప్పి పక్క పక్కనే వేస్తున్నాం చిక్కుడు విత్తనాలు. సో ఫ్రెండ్స్ ఇదనమాట ఈరోజు వీడియో అయితే. నిన్న పీకిన గడ్డ కలుపు అయితే తీసేస్తున్నాం. ఇప్పుడు కుప్పలు అయితే ఎత్తేస్తున్నాం. ఇంకా ఈ ఖాళీ స్థలంలో అయితే గోంగూర నారు, ఇంకా టమాటా నారు అలాంటివి అయితే పెట్టాలి. తోటకూర కానీ పాలకూర కానీ చిన్న చిన్న చల్లాలన్నమాట. ఇంకా అదొకటి చల్లితే బ్యాలెన్స్ ఖాళీ ప్లేస్ చాలా ఉంది కాబట్టి మధ్యలో మిగిలింది కదా, మధ్య ప్లేస్లో పెడతామన్నమాట. అది కూడా ఒకరోజు వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇదైతే ఈరోజు వీడియో వచ్చేసి అయితే ఫ్రెండ్స్ ఇదనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చుద్దని అనుకుంటున్నాను. వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ బాయ్, మరి ఉంటాను. సబ్స్క్రైబ్.